జై శ్రీరామ్. క్షేత్రదర్శినికి స్వాగతం. ఒక్కసారి మీకు కనిపిస్తున్న ఆ సుబ్రహ్మణ్యుడిని చూడండి, ఎంత పెద్ద ఆకారంలో ఉన్నారో, ఎంత కన్నుల పండుగగా ఉందో. అలాగే ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు గంభీరంగా నిలబడి. ఆయన చూడగానే ఒకలాంటి భక్తిభావం మనందరికీ కలగక మానదు. అలాగే ఇంకా శ్రీ మహావిష్ణువు నిలబడి ఉన్న విగ్రహాల్లో ఇక్కడ ప్రత్యేకత అండి. చూడండి, ఎంతో గంభీరంగా మనందరి కోసం ఆయన అక్కడ నిలబడి ఉన్నట్లుగా అనిపిస్తుంది శ్రీ మహావిష్ణువు. అలాగే ఇక్కడ మహాశివుడు కూడా నిలబడి ఉండి మనందరికీ కూడా దర్శనం ఇస్తున్నారు. చాలా చాలా ఎంతో భక్తిభావంతో కూడిన ఈ ప్రదేశము ఎక్కడో లేదండి, మీకు వీడియో చివరిలో చెప్తాను. పంచముఖ ఆంజనేయ స్వామి వారు కూడా అంత పెద్ద హైట్లో ఉన్నారు. ఆ రోజు అక్కడ ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా జరిగింది. చూడండి, ఈ ధ్వజస్తంభాన్ని నిలువెత్తుగా ఇక్కడ ప్రతిష్ఠించడానికి పూజా పునస్కారాలు అయితే జరిగినాయి. అలాగే కొత్తగా ఆవిర్భావం చెందిన పాత దేవాలయాన్ని తిరిగి పునరుద్ధరించిన ఈ దేవాలయం చూడండి. అక్కడ శివుడు లింగరూపంలో ఉన్నాడు. ఎదురుగుండా మనకి నందీశ్వరుల వారు ఉన్నారు. ఆ శివుడికి ఆ నందీశ్వరులకి మధ్యన వెళ్లకుండా మనం నందీశ్వరుల వారి దగ్గరే ఉండి మన కోరికలు చెప్పుకోవాలి. ఎంతో బాగుందండి చూడడానికి కన్నుల పండుగగా శివాని. అలాగే ఇక్కడ విఘ్నేశ్వరుల వారి విగ్రహం కూడా ఉంది. ఈ పక్కన కుడివైపున అమ్మవారి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. పూజలు కూడా జరిగినాయి. ఎంతో చాలా బాగుందండి గుడి కూడా. ఇక్కడ శ్రీ ఓంకారాశ్రమం అనేది ఇక్కడ ఉండేదట. పాత దేవాలయాన్ని తిరిగి పునరుద్ధరించారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ సిద్ధపురుషుల వారు ఈ ఓంకారాశ్రమం యొక్క స్థాపకులు. అది గత 1000 సంవత్సరాలు, సుమారుగా 1000 సంవత్సరాల క్రితం ఆయన ఇక్కడ ఎంతో అనాథలకి సేవ చేసి ఆశ్రయాన్ని కల్పించి భోజన సదుపాయాలు కూడా కల్పించి అన్నాది పానాలు కూడా సహాయం చేసేవారట. అది తిరిగి ఈ మధ్యన మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని పునరుద్ధరించారు. మళ్ళీ కొత్తగా దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. అక్కడ చూడండి, మనకి ధ్వజస్తంభం గంటలు కూడా కనిపిస్తున్నాయి. ఆ రోజు కార్యక్రమంగా పండితుల వారు ఆ యొక్క స్థల పురాణాన్ని కూడా మనకి వినిపిస్తున్నారు. మేము చివరిలో వెళ్ళాము, మాకు అర్థం కాలేదు. అయితే కొద్దిపాటి విషయాన్ని అయితే తెలుసుకుని మీకు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అక్కడ ఆ రోజు వేదఘోష పండితులు చేశారు. వెనక కలశ స్థాపన కూడా జరిగింది. ఇంకా పూజా కార్యక్రమాలు ఇంకా జరుగుతున్నాయి ఆ రోజంతా కూడా. అక్కడ అన్న సంతర్పణ కూడా జరిగింది. చాలామందికి అన్న సంతర్పణ చేశారు. భోజనం కూడా ఎంతో రుచిగా ఉంది. మేము కూడా అక్కడ భోజనం చేసాం, స్వామివారి ప్రసాదం స్వీకరించాము. ఇక్కడ గుడి యొక్క వాతావరణం అక్కడ అడుగు పెట్టగానే ఒకలాంటి భక్తిభావము అంత మనసంతా నిండిపోయి ఉంది. ఆ వేదఘోష వింటుంటే ఎంతో మానసిక ప్రశాంతత అయితే కలిగింది. ఈ గుడి ఎక్కడో కాదండి, తెనాలిలో బుర్రిపాలెం రోడ్డులో ఉన్న శ్రీ ఓంకార ఆశ్రమం. ఇదిగోండి, ఇక్కడే భోజనాలు పెట్టారు రోడ్డు అవతల. చాలామంది జనం భోజనం చేశారండి అక్కడ. ఈ ఓంకార ఆశ్రమం దేవాదాయ శాఖ వారు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని తిరిగి దీన్ని పునరుద్ధరించారు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ మహావిష్ణువు స్వామివారి వెనుక భాగం చూడండి. ఆదిశేషుడు నిలువెల్లా చుట్టుకొని పడకతో ఆయనకి నీడనిస్తున్నట్టుగా ఉంది. చాలా బాగా ఉందండి విగ్రహం. చూడగానే భక్తిభావంతో మనసు ఉప్పొంగిపోయింది. తప్పకుండా మీరు వెళ్ళి ఒకసారి ఆ దేవాలయాన్ని సందర్శించండి.
అంతా దేవుడి దయ.
అంతా దేవుడి దయా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు నా ధన్యవాదములు.